ఈరోజు మనం తెలుసుకోబోయేది తెలంగాణ రాష్ట్రంలో ఆరవ తరగతి కోసం ఎకలవ్య ఆదర్శ గురుకుల ప్రవేశాల గురించి పూర్తి సమాచారం. మీ పిల్లలకు ఉచితంగా విద్య, వసతి, ఆహారం మరియు శిక్షణ అందించే ఈ స్కూళ్లలో ప్రవేశానికి ఎలా దరఖాస్తు చేయాలో తెలుసుకుందాం. ప్రాముఖ్యత: తెలంగాణ ప్రభుత్వం ఆదివాసీ విద్యార్థుల కోసం ఇరవై మూడు ఎకలవ్య ఆదర్శ గురుకులాలను ఏర్పాటు చేసింది. ఇక్కడ విద్య CBSEసిలబస్ ప్రకారం ఉంటుంది మరియు మాధ్యమం ఇంగ్లీష్. అందించే సేవలు: ఉచిత ఆహారం, వసతి మరియు విద్యతో పాటు మరిన్ని సదుపాయాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు తాజా వీడియోలకు నోటిఫికేషన్ పొందడానికి బెలైకాన్ను నొక్కండి. మీ పిల్లల భవిష్యత్తుకు ప్రాధాన్యమిచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ను ఫాలో అవ్వండి. ప్రవేశ అర్హత: ఆదివాసీ, భట్రాజు, గొలెరు, చేనేత కార్మిక కుటుంబాలకు చెందిన పిల్లలు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్య ఐదవ తరగతి పూర్తి చేసి ఉండాలి. పోరాట విద్యార్థులు కూడా అర్హులు. ఆర్థిక పరిస్థితి: గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం ఒకటి లక్ష రూపాయలకు మించకూడదు. వయోపరిమితి: మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి వయస్సు పది నుంచి పదమూడు వరకు సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రత్యేక అవసరాల వారికి రెండు సంవత్సరాల మినహాయింపు ఉంది. మొత్తం సీట్లు: ఇరవై మూడు గురుకులాల్లో మొత్తం ఒక వెయ్యి మూడు వందల ఎనభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఆరు వందల తొంభై బాలురకు మరియు ఆరు వందల తొంభై బాలికల కోసం. ప్రతి పాఠశాలలో అరవై సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఎంపిక ఎలా జరుగుతుంది? వ్రాతపరీక్ష ఆధారంగా మరియు రిజర్వేషన్ నిబంధనల ప్రకారం ఎంపిక జరుగుతుంది. పరీక్ష వివరాలు: ప్రశ్నాపత్రం ఒక వంద మార్కులకు ఉంటుంది. యాభై ప్రశ్నలు మానసిక శక్తి, ఇరవై ఐదు ప్రశ్నలు గణితం, ఇరవై ఐదు ప్రశ్నలు Telugu మరియు ఇంగ్లీష్ నుండి ఉంటాయి. పరీక్ష ఇంగ్లీష్ మరియు Telugu మాధ్యమంలో ఉంటుంది. దరఖాస్తు విధానం. ఫీజు: దరఖాస్తు ఫీజు ఒక వంద రూపాయలు మాత్రమే. మార్గం: దరఖాస్తు పూర్తిగా ఆన్లైన్లో చేయాలి. తేదీ: ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలి. వెబ్సైట్ వివరాలు: ఆన్లైన్ అప్లికేషన్కు అధికారిక వెబ్సైట్ లింక్ వాడండి. ముఖ్య తేదీలు: దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు. ప్రవేశ పరీక్ష తేదీ మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు. పరీక్ష ఫలితాలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ప్రథమ విడత అడ్మిషన్లు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ దివ్యమైన అవకాశాన్ని వదులుకోకండి.
మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ చూడండి లేదా మీ సమీప ఎంఈఓ కార్యాలయాన్ని సంప్రదించండి. మీరే వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.